Hello hi friends, ఇప్పుడు మనం కాశీలో జరిగే Ganga harathi దగ్గర ఉన్నామండి. Ganga harathi అనేది చాలా పవిత్రమైందండి. కాశీలో జరిగే Ganga harathi ప్రతి హిందూ కూడా తన జీవితకాలంలో ఒక్కసారైనా Kasi ని సందర్శించి Ganga harathi అనేది తీసుకోవాలని ప్రతి ఒక్కరు అనుకుంటారండి. అయితే మనకు ఆ పరమశివుడి కటాక్షం ఉండి ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ Ganga harathi అనేది దక్కదన్నమాట. అయితే మన టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please support me. మనం టాపిక్లోకి వెళ్దాం. ఈ Ganga harathi అనేది ఎప్పుడు జరుగుతుందంటే కాశీలో సూర్యాస్తమ సమయంలో ప్రతిరోజు సాయంత్రం 6 నుంచి 7 వరకు జరుగుతుందండి. అలాగే ఇది ఎలా నిర్వహిస్తారంటే గంగానది తీరం చుట్టూ డమరుకం, శంఖం, కీర్తనలతో గంగానది హారతి అనేది నిర్వహించడం జరుగుతుందండి. మొత్తం గంగానది అంతా కూడా మొత్తం అలంకరణ చేస్తారన్నమాట. అలాగే అలాంటి Ganga హారతిని చూసేందుకు దేశ విదేశాల నుంచి కూడా భక్తులు తరలి వస్తూ ఉంటారండి. అంత పవిత్రమైనది అన్నమాట Ganga harathi అనేది. వారణాసిలోని దశాశ్వమేధ ఘాట్ వద్ద ఈ Ganga harathi అనేది నిర్వహిస్తారండి. ఎందుకంటే వారణాసిలో 84 ఘాట్లు ఉంటాయండి మొత్తం. ఈ దశాశ్వమేధ ఘాట్ వద్ద Ganga harathi అనేది నిర్వహిస్తారన్నమాట. గంగానది హారతిని వారణాసిలో 1991 నుంచి నిర్వహించడం జరిగిందంటండి. అలాగే కాశీలో కార్తీక పూర్ణిమ ముగింపు సందర్భంగా జరిగే మహాహారతి ప్రత్యేకంగా చేస్తారంటండి. కార్తీక పూర్ణిమ రోజున చేసే ఆ హారతి అనేది ఎంతో అద్భుతంగా ప్రత్యేకంగా చేస్తారండి. అనేక స్నాన ఘట్టాలు అనేవి వారణాసిలో ఉన్నాయండి. ఈ గంగానది ఒడ్డున కూడా స్నానఘట్టాలు అనేవి అనేకంగా ఉంటాయన్నమాట. గంగానదిలో స్నానం కాశీయాత్రలో అతి ముఖ్యమైన అంశం అండి. ఎందుకంటే Kasi వచ్చిన వారు ఎవరు కూడా ganga స్నానం చేయకుండా వెళ్ళరు కదండి. విశ్వనాథ మందిరం పక్కనే ఉన్న దశాశ్వమేధ ఘాట్ వారణాసిలో ఉన్న స్నాన ఘట్టాల్లో అతి పురాతనమైనదిగా భావిస్తారండి. అలాగే ఇది యాత్రికులను పూజారులతోనూ అమ్మకదారులతోనూ ఎప్పుడూ రద్దీగానే ఉంటుందండి. ఎప్పుడు ఖాళీగా ఉండదన్నమాట. వెనక పక్కనే అనేక మందిరాలు అనేవి దర్శనమిస్తూ ఉంటాయండి. బ్రహ్మ స్వయంగా ఇక్కడే 10 అశ్వమేధ యాగాలు అనేవి చేసి శివుణ్ణి ఇక్కడే కొలువుండమని కోరాడని పురాణ గాథమాట. ప్రతిరోజు సాయంత్రం పూజారులు ఇక్కడ అగ్ని పూజ చేసి శివుణ్ణి, గంగమ్మను, సూర్యుణ్ణి, అగ్నిని, విశ్వాన్ని కొలుస్తారండి. ఇక్కడ ప్రతిరోజు నిర్వహించే హారతి నదిలో నుండి చూడడానికి యాత్రికులకు ఇక్కడ ఉన్న పడవలను మాత్రమే ఎక్కాలండి. అంటే మనం ఈ హారతి చూడాలంటే ఖచ్చితంగా 4 కల్లా వెళ్ళి బోట్లు అనేవి బుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. లేదంటే మొత్తం బోట్లు బుక్ అయిపోయినాయి అంటే మనం చూడడానికి అసలు ఖాళీనే ఉండదన్నమాట. పబ్లిక్ చాలా ఎక్కువగా ఉంటుందండి Ganga హారతికి. అయితే మనం ముందుగానే వెళ్ళి బుక్ చేసుకుంటే ఆ పడవలో ఎక్కించి మనకి హారతిని చూపిస్తారన్నమాట అక్కడ ఉండే వాళ్ళు.
కానీ మనకి హారతి అనేది చాలా క్లియర్గా కనిపించాలంటే బోట్లు ఎక్కితేనే చాలా అద్భుతంగా కనిపిస్తుందండి. లేదంటే మనం పక్కన కూడా నుంచుని చూడొచ్చు, కానీ మనకు అంత క్లియర్గా కనిపించదండి. ఎదురుగా ఉంటేనే కదా మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. అందుకని బోట్లు ఎక్కాల్సి ఉంటుంది. మనిషికి వచ్చి 100 రూపీస్ తీసుకుంటాడు. హారతి ముగించగానే మనకి మొత్తం ఘాట్లన్నీ చూపిస్తాడండి. మొత్తం గోదావరి అంతా పడవలో తీసుకెళ్ళి చూపిస్తాడన్నమాట ఘాట్లు అనేవి. మొత్తం 84 ఘాట్లు ఉంటాయండి వారణాసిలో. యాత్రికుడు ఇక్కడ నుంచి హారతి చూడవచ్చు అన్నమాట. మొత్తం అంతా కూడా యాత్రికులు వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ హారతిని అక్కడ నుంచి చూస్తారండి. గంగాహారతి నిర్వహించే పూజారులు వస్త్రధారణ అనేవి చాలా ప్రత్యేకంగా ఉంటాయండి. వాళ్ళ చాలా అంటే ధోతి, కుర్తా, అలాగే పొడవైన తువాలు ధరిస్తారన్నమాట వాళ్ళు. 5 ఎత్తైన మొత్తం అందరూ కూడా చాలామంది ఉంటారండి. ఆ పూజారులు వస్త్రధారణ అందరిది కూడా ఒకేలా ఉంటుందన్నమాట, ఒకే కలర్ ఉంటుంది. అలాగే 5 ఎత్తైన పలకలతో కూడిన ఒక ఇత్తడి దీపం, గంగాదేవి విగ్రహం, అలాగే పూలు, ధూపం వంటి ఆచార సామాగ్రిని హారతి కార్యక్రమం కోసం సిద్ధం చేస్తారండి. ముందు గంగాదేవి విగ్రహం పెట్టి మొత్తం అలంకరణ చేసి పూజిస్తూ ఉంటారు. ఆ తర్వాత హారతిస్తారండి. అలాగే చాలామంది ఈ అద్భుతమైన దృశ్యాన్ని వీక్షించేందుకు గంగానది ఒడ్డున ఆగి ఉన్న పడవల్లో ఎక్కి చూస్తూ ఉంటారు యాత్రికులందరూ కూడా. వేదాలు, ఉపనిషత్తులు నేర్చుకున్న పండితులు మాత్రమే ఈ హారతి ప్రదర్శనలో పాల్గొంటారండి. అందరూ పాల్గొనడానికి ఉండదన్నమాట. వేద పండితులు మాత్రమే ఈ ప్రదర్శనలో పాల్గొంటారండి. వారికి గంగోత్రి సేవా సమితి పూజారి నేతృత్వం వహిస్తుందన్నమాట పూజారులందరికీ కూడా. బహుళ అంచెల ఇత్తడి దీపాలను వెలిగించి పవిత్ర యంత్రాలతో లయబద్ధమైన శ్లోకాలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారండి. మొత్తం అందరూ కూడా ఒకేసారి ఒకేలా చేస్తారన్నమాట. ఒకరొకసారి చేయడానికి ఉండదండి. అందరూ కూడా ఒకేలా చేస్తారన్నమాట. మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా చాలా పూజారులు ఉంటారన్నమాట. కొంతమంది పూజారులు వాతావరణాన్ని పవిత్రం చేయడానికి శంఖాలను ఊదుతారన్నమాట. తరువాత పూజారులు గంగా దేవతలను ఆరాధించడానికి ధూపం కర్రలను అంటే అగరబత్తులను గాలిలో తిప్పుతూ ఉంటారండి. ఆ శ్లోకాలు చేస్తూ కూడా వాళ్ళు అవి చేస్తూ ప్రదర్శిస్తూ ఉంటారన్నీ కూడా. ప్రాథమిక యంత్రాలు ముగిసిన తర్వాత పూజారులు కర్పూరంను వెలిగించి ఇత్తడి దీపాల్లో హారతిని గంగానదికి ఇస్తారన్నమాట. మీరు ఈ వీడియోలో చూడొచ్చండి, చాలా క్లియర్గా కనిపిస్తాయి మీకు అన్నీ కూడాని. అలాగే హారతి ప్రారంభం కావడానికి ఒక గంట ముందుగానే మనం వచ్చి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ చెప్పాను కదా మీకు. అయితే ఈ హారతి ప్రతిరోజు కూడా సూర్యాస్తమం తర్వాత వేసవిలో 6:30కి, శీతాకాలంలో అయితే 7కి అలా జరుగుతుందండి. కానీ చాలా అద్భుతంగా జరుగుతుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.